Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. సార్, హరిరామ జోగయ్య గారు రీసెంట్గా ఒక లేఖ అయితే రాయడం జరిగింది జనసేన అధినేత pawan kalyan గారికి. సో ఆ లేఖలో మీరు ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు, అలాగే ఎన్ని సీట్లు మీరు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాంప్రమైజ్ అవుతున్నట్టు ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. ఇవన్నీ కూడా ఆ లేఖలో రాయడం జరిగింది. సో దాని గురించి.
యా Chandrababu pawan kalyan దాదాపు ఈ మధ్యకాలంలో ఏడు సార్లు కలిశారు. మొన్న సండే మాత్రం ఒక్క రోజులోనే రెండు సార్లు కలిశారు. మధ్యాహ్నం కలిశారు, మళ్ళీ నైట్ కలిశారు. దాదాపు నాలుగు గంటల పాటు చర్చలు జరిపారు. అయితే ఆ చర్చల సారాంశం ఏంటి అనేది ఇద్దరు కూడా మీడియాకి చెప్పలేదు. అంటే దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం వచ్చినా కూడా ఇప్పుడు బయటికి ప్రకటించొద్దు అనుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధించి తెలుగుదేశానికి అనుకూల మీడియా లీకులు ఇచ్చింది. ఆ లీకుల్లో ఏం చెప్పిందంటే Chandrababu ని pawan kalyan ముప్పై రెండు సీట్లు అడిగాడు, కానీ Chandrababu pawan kalyan మధ్య ఇరవై సీట్లకు సంబంధించి ఏకాభిప్రాయం కుదిరింది, ఇంకొక ఐదు ఇస్తాను అన్నాడు Chandrababu. అయితే pawan kalyan ఫైనల్గా ఇరవై ఏడు అడిగారు. సో దాని మీద మళ్ళీ ఎనిమిదో తేదీ కూర్చుందాం అనుకుంటున్నారు. సో తొమ్మిదో తేదీ నుంచి పాలకొల్లులో సభతో ఇద్దరు జాయింట్గా సభలు పెట్టాలనే ప్లాన్ కూడా వచ్చారు అనేది తెలుగుదేశం రాసింది. అంటే క్లియర్గా ఇప్పటివరకు pawan kalyan మాటలు ఎలా ఉన్నాయంటే మూడో వంతు సీట్లు తీసుకుంటాము అని pawan kalyan అన్నాడు. కానీ నేను దీని మీద ఆల్రెడీ చర్చించాను. pawan kalyan తెలివిగా ఆ రోజు ఏమన్నాడు, అసెంబ్లీలో మూడో వంతు సీట్లు తీసుకుంటామని అనలేదు pawan kalyan. లోకల్ బాడీస్లంతా కూడా మూడో వంతు సీట్లు తీసుకుంటాం అన్నాడు. నిజానికి లోకల్ బాడీస్తో ఏం పని అంటే క్లియర్గా pawan kalyan డైవర్ట్ చేయడానికి ఆ మాట అన్నాడు అనేది అందరికీ అర్థమవుతుంది. pawan kalyan అదేంటంటే పాత సామెత ఉంది భారతంలో, అశ్వత్థామ అత కుంజరహ అనేది తగ్గిపోతుంది. అశ్వత్థామ అతః అనేది బ్రైట్గా వినబడి కుంజరహ అనేది మెల్లగా అంటాడు ధర్మరాజు. ఎందుకు ద్రోణుణ్ణి దెబ్బతీయాలంటే, ద్రోణుడు మహావీరుడు, ఆయన దెబ్బతీయాలంటే వాళ్ళ కొడుకు చనిపోయినాడని చెప్పాలి. అది ధర్మరాజు చెప్తేనే నమ్ముతాడు, ఇంక వేరే వాళ్ళు చెప్తే అబద్ధం అనుకుంటాడు. అయితే ధర్మరాజు ఏమో నేను అబద్ధం చెప్పనంటాడు. అప్పుడు కృష్ణుడు ఏం సలహా ఇస్తాడంటే, నువ్వు అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్పు, కానీ నేను చెప్పిన పద్ధతిలో చెప్పు అంటాడు. అదేంటంటే అశ్వత్థామ చనిపోయినాడని చెప్పాలి, కానీ అశ్వత్థామని ఏనుగు చనిపోయిందని చెప్తాడు. ఆ ఏనుగు అనే పదం లాస్ట్లో నొక్కేస్తాడు, ఆయనకి వినపడదు. అశ్వత్థామ చనిపోయాడనే వినపడుతుంది. అశ్వత్థామ అతః అంటే అశ్వత్థామ చనిపోయాడు, కుంజరహ అని మెల్లగా అంటాడు. కుంజరహ అంటే ఏనుగు చనిపోయింది. అదే పద్ధతిలో pawan kalyan నేను మూడో వంతు తీసుకుంటానని గాంభీర్యంగా చెప్పి మూడో వంతు ఎక్కడ తీసుకుంటాడు, అసెంబ్లీకి అని చెప్పలే, లోకల్ బాడీస్లో తీసుకుంటాడంట. లోకల్ బాడీస్ తెచ్చి ఇప్పుడు అతన్ని ఎవరు అడిగారు? ఇప్పుడు జరిగే ఎన్నికలు ఏంటి, అతను మాట్లాడేది ఏంటి? జరిగేది లోక్సభకి అసెంబ్లీకి ఎన్నికలు, నువ్వెప్పుడో మున్సిపల్ ఎన్నికల్లోనే మూడో వంతు తీసుకుంటాను ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు? క్లియర్గా డైవర్ట్ చేయడానికి అతను ఆడిన డ్రామా అనేది అర్థమైపోతుంది. సో ఈ ఇప్పుడు ఇది లీక్ అయ్యేసరికి కాపు నాయకులు అందరితో అందరిలో కూడా ఒక ఆగ్రహ జ్వాలలు పెళ్ళుబూకాయి. దానికి రిఫ్లెక్షనే ఈ కాపు సంక్షేమ సంఘం అధ్యక్షుడు అయిన హరిరామ జోగయ్య, చేగొండి హరిరామ జోగయ్య, గతంలో ఆయన మంత్రిగా కూడా పనిచేశాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో. సో ఆయన ఇప్పుడు తీవ్రంగా దీన్ని ప్రశ్నిస్తూ ఒక సీరియస్గా లెటర్ రాశాడు. ఆ లెటర్లో pawan kalyan సంబోధిస్తూ లేదు, కానీ డైరెక్ట్గా pawan kalyan గురించే ఉంది ఆ లెటర్ అంతా కూడా. ఆయన ఏం చెప్తున్నా అంటే, ఇలాగ తెలుగుదేశం అనుకూల మీడియా లీకులు వదిలింది అంటే దీన్ని బట్టి మీరు కాంప్రమైజ్ అవుతున్నారని అర్థమైంది. ఇరవై ఇరవై ఐదుకు కాంప్రమైజ్ అయ్యేటప్పుడు పొత్తులు ఎందుకు మనకి? ఇప్పటి వరకు రాష్ట్రంలో కాపులు కానీ లేకపోతే వేరే కులాల వాళ్ళు ఎవరు కూడా సీఎంలు కాలేదు, ఒకే ఒకసారి మాత్రమే అయ్యారు. మిగతా అంతా కూడా కమ్మ రెడ్డి ఏడు, ఆయన చెప్పిన దాని ప్రకారం ఆరు పర్సెంట్ ఉన్న రెడ్లు, తర్వాత నాలుగు పర్సెంట్ ఉన్న కమ్మ, వీళ్ళిద్దరు మాత్రమే ఇప్పటి వరకు సీఎంలుగా అవుతున్నారు. సో మిగతా ఎయిటీ పర్సెంట్ ఉన్నోళ్ళు ఎప్పుడు అవ్వాలి? అందుకనే ఇప్పుడు కాపు సామాజిక వర్గం మీ వెంట నిలబడింది. సో దామాషా ప్రకారం మీరు సీట్లు తీసుకోండి, కనీసం అది అదే కనీసం ఒక నలభై నుంచి అరవై సీట్లన్నా తీసుకోండి. లేనప్పుడు కనీసం రెండున్నర సంవత్సరాలు pawan kalyan ముఖ్యమంత్రిగా ఉంటాడు అని Chandrababu దగ్గర చెప్పించండి అని అతను చాలా ఘాటుగా అయితే లెటర్ రాశాడు. సో ఇప్పుడు ఇది వైరల్ అయింది. ఎందుకంటే ఇది ఆయన ఒక్కడే అభిప్రాయమే కాదు, చాలామంది కాపు నాయకులు కూడా, కాపు యువత కూడా. ఎందుకంటే pawan kalyan ఒక రకంగా మిస్గైడ్ చేస్తూ వచ్చాడు జనాల్ని. ముందు నుంచే ఓపెన్గా చెప్పుంటే pawan kalyan నిజానికి ప్రాక్టికల్గా ఉన్నాడు పొత్తుల విషయంలో. ఎందుకంటే పొత్తులు అనేవి ప్రజ జనాభా దామోషా ప్రకారం సీట్లు ఉండవు. రెండు పార్టీలు కలిసినప్పుడు ఏ పార్టీ బలం బలం ఎంత అనేదాన్ని అదే నిర్ణయిస్తుంది. ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది ఏది నిర్ణయిస్తుంది, ఏ పార్టీ బలం ఎంత అనేది నిర్ణయిస్తుంది. సో జనసేన బలం ఏంటి? జనసేన బలం డిపాజిట్లే రాని బలం, పవన్ కళ్యాణే గెలవని బలం. దాదాపు పద్దెనిమిది లక్షలు వచ్చాయి వాళ్ళకి ఓట్లు పరంగా చూసుకున్నప్పుడు, పర్సంటేజ్ పరంగా ఒక ఆరు పర్సెంట్ వచ్చింది. సో ఆరు పర్సెంట్ వచ్చిన వ్యక్తి నాకు అరవై సీట్లు కావాలని కోరితే నూట డెబ్బై ఐదులో ఎలా ఇస్తారు? ఎవడు ఇవ్వలేడు. అదే అన్యాయం కూడా. కాబట్టి pawan kalyan ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాడు, ఏంటంటే మన బలం లేదు కాబట్టి మనం ఇరవై ఇరవై ఐదో తీసుకుందాం అనేది పవన్ కళ్యాణ్కి ఉండే ఆలోచన. అంతవరకేమీ తప్పు లేదు, ఎందుకంటే నిజమైన బలం అదే పవన్ కళ్యాణ్ది, ఇరవై సీట్లు బలమే. కానీ pawan kalyan లేకుండా తెలుగుదేశం అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదనేది కూడా వాస్తవమే. కనీసం వాళ్ళు అలా నమ్ముతున్నారు తెలుగుదేశంలో. అందుకని పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ రకరకాలుగా వీళ్ళు ఇచ్చేశారు. పవన్ kalyan తన అభిమానుల్ని ఉత్సాహపరచడం కోసం నేను సీఎం అవుతానని ఒకరోజు చెప్పడం, నేను అబ్బెబ్బే నేను సీఎం ఎట్లా అవుతానని ఇంకొక రోజు చెప్పడం, అలా కన్ఫ్యూజ్ చేస్తూ వచ్చాడు. దాని తర్వాత మన బలం మామూలుగా లేదు అన్నది ఒకటి నమ్మించారు. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఏమంటే ఈ పొత్తుల్లో Chandrababu కేమో ఎక్కువ సీట్లు ఇవ్వలేడు ఆయన, pawan kalyan కూడా ఎక్కువ సీట్లు ఏమో అడగట్లేదు. ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు అన్నారంటే ముప్పై లోపలే ఉంటాయి ఖచ్చితంగా. సో ముప్పై లోపల ఉన్న సంఖ్య ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మేజర్ ప్రాబ్లం, మిగతా ముప్పై కాకుండా నూట డెబ్బై ఐదులో ముప్పై పోతే నూట నలభై ఐదులో తెలుగుదేశం పోటీ చేస్తే ఆ నూట నలభై ఐదులో జనసేన ఓట్లన్నీ కూడా తెలుగుదేశం క్యాండిడేట్లకు పడాలి. ఓట్ ట్రాన్స్ఫర్ అంటారు దాన్ని. ఈ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వకపోతే పొత్తు వేస్ట్. ఆరు పర్సెంట్ కోసం కాదు ఆయన వచ్చింది, ఆరు పర్సెంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ అయ్యి ఉంది కాబట్టి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉత్తరాంధ్ర, వై విశాఖ ఈ ఏరియాల్లో pawan kalyan బలం ఉంది కాబట్టి ఆ ఏరియాలో కన్సల్టేట్ అయ్యి ఓట్లు, జనసేన ఓట్లు, తెలుగుదేశం ఓట్లు కలిస్తే జగన్ని ఓడించడం ఈజీ అనేది Chandrababu కు ఉండే అవగాహన.
అంటే ఇప్పుడు జనసేన పార్టీ ఏదైతే ముప్పై నియోజ నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందో అక్కడ టీడీపీకి సంబంధించిన అభ్యర్థి ఉండరు.
పెట్టరు, ఉండరు.
రైట్.
సో మిగతా చోట్లంతా టీడీపీకి జనసేన ఓట్లు పడాలి. ముప్పై వదిలేస్తే మిగతా నూట నలభై ఐదు చోట్ల అంటే బీజేపీ వస్తుందో తెలియకుండా మనం వీళ్ళిద్దరే ఉంటారని మాట్లాడుకుంటున్నాము. సో నూట నలభై ఐదు లేకపోతే నూట ముప్పై ఎన్నో వీళ్ళు పోటీ చేస్తారనుకో తెలుగుదేశం వాళ్ళు, అక్కడ జనసేన వాళ్ళు పోటీ చేయరు. కానీ జనసేన ఓట్లన్నీ టీడీపీ క్యాండిడేట్లకు పడాలి. పడాలంటే ఏంటి, మనకు న్యాయం జరిగింది, pawan kalyan మంచి ఇంపార్టెన్స్ ప్లేస్లోకి రాబోతాడు అని జనసేన నమ్మితే కదా వస్తాయి. జనసేనకుల అసంతృప్తి ఉన్నిందనుకో, ఎందుకు మనం ఇతన్ని గెలిపించాలి, Chandrababu ను గెలిపించాలి అని అనుకోవచ్చు. ఇప్పుడు ఈయన అదే ప్రశ్న అడుగుతున్నాడు. వైసీపీని జగన్ ఇంటికి పంపించడం అంటే అర్థం Chandrababu ను తీసుకొచ్చి పెట్టడం కాదు. జగన్ ఇంటికి ఎందుకు పంపించాలి, నువ్వు పవర్లోకి రావాలి అంటే pawan kalyan పవర్లోకి రావాలి. పవర్ అంటే ఏమిటి, అబ్సల్యూట్ కాకపోయినా షేరింగ్ కావాలి, పవర్ షేరింగ్ కావాలి. ఆ పవర్ షేరింగ్ కావాలంటే సీట్లు, నెంబర్ ఆఫ్ సీట్లు ఎక్కువ తీసుకోవాలి. వచ్చేదే ఇరవై ఇరవై ఐదు వస్తే అందులో గెలిచేదో పదో పన్నెండో గెలిస్తే ఏం డిమాండ్ చేస్తారు?
అనేది వీళ్ళు మాట్లాడుతుంది. కానీ pawan kalyan కి ఉండే అండర్స్టాండింగ్ ఏంటంటే మనకి అంత పరిస్థితి లేదు, అన్ని సీట్లు ఇచ్చే ఏ పార్టీ కూడా మనకు అంత ఇవ్వదు, మనకి టార్గెట్ వచ్చి జగన్ ఓడించడం, జగన్ ఓడించాలనుకుంటే Chandrababu తో కలవక తప్పదు. రెండోది, జనసేన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మళ్ళీ నేను గెలుస్తానో కూడా లేదో తెలియదు. అదే Chandrababu తో ఉంటే కనీసం ఒక పది మంది ఎమ్మెల్యేలతో నేను కూడా అసెంబ్లీలకు అడుగు పెట్టచ్చు అనేది జ pawan kalyanకి ఉండే ప్రాక్టికల్గా ఉండే టార్గెట్. అది రియలిస్టిక్గా ఉంది, ప్రాక్టికల్గా ఉంది. కానీ pawan kalyan ఎక్కడ తప్పు చేస్తున్నాడంటే ఈ విషయాన్ని ఓపెన్గా అందరికి ముందే చెప్పి అర్థం చేయించట్లే, వాళ్ళని ఏమార్చడానికి ట్రై చేస్తున్నాడు, క్యాడర్ని నాయకుల్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అక్కడ ఈ ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నాయి. అదేదో ముందు నుంచే ఎక్స్పెక్టేషన్ రాకుండా చేయకుండా చేస్తున్నాడు. అందువల్లనే వీళ్ళు ఇప్పుడు ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. ఇది ఇంకా అనౌన్స్ అయినాక ఇంకా గందరగోళానికి తెర లేపాల్సి వస్తుంది.
Okay sir, thank you so much.